శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి రూరల్ మండలం ప్రాంతంలోని వెంకటేశ్వరపురం గ్రామం నందు కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో గ్రామంలో కరెంటు సమస్యలతో తీవ్ర ఇబ్బంది పడుతున్న సందర్భంగా ఆర్డీఎస్ఎస్ స్కీమ్ పరిధిలో గ్రామం నందు 3 ఫేజ్ ట్రాన్స్ఫార్మర్ ఏర్పాటు మరియు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తరువాత అంతర్గత సిమెంట్ రోడ్లకు శంకుస్థాపన కార్యక్రమాన్ని కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ప్రారంభించారు. వెంకటేశ్వరపురం మరియు పరిసర గ్రామాలలోని గంగపుత్రులు MLA శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డికి పూలమాలలతో ఆత్మీయ ఘన స్వాగతం పలికారు. గతంలో కరెంటు సమస్యలు మరియు రోడ్లు, త్రాగునీటి సమస్యలతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని MLA దృష్టికి స్థానికులు తెలిపారు. కరెంటు సమస్యలకు పరిష్కారంగా నేడు 3 ఫేజ్ ట్రాన్స్ఫార్మర్ మరియు గ్రామంలో అంతర్గత సిమెంట్ రోడ్డు శంకుస్థాపన కార్యక్రమంను MLA శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ప్రారంభించారు. పై కార్యక్రమంలో కావలి RDO Vamsikrishna, తహసీల్దార్ మరియు వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
గ్రహాణామత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. రాజా వరుణో ధ్రువంత.
ముద్దు బిడ్డ కావ్య కృష్ణారెడ్డన్న, నిరుపేదల ఆశా జ్యోతి కావ్య కృష్ణారెడ్డన్న, ప్రజలే తన ప్రాణమని, ప్రజల కొరకే నేను అని వస్తు.
ప్రాబ్లం లేదు సార్. అసలు డీటెయిల్ మనం సైడ్ అది
ఇంకెళ్ళంగా.
ఇండస్ట్రీస్ కానీ ఏమన్నా ఫ్యాట్ ఏమన్నా ఉంటాయి ఉపయోగం.
ఊరు మొత్తం ఇంకెక్కడో చిన్న చిన్నవి కూడా ఉన్నట్టుంది.
అందరూ కూడా అభినందనలు తెలియజేస్తూ, ఈ రోజున వెంకటేశ్వరపురం నాకు ఈ గ్రామానికి అనుబంధం. నేను జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్కి వస్తే మొట్టమొదటి అడుగు పెట్టిన ఊరు అంటూ ఉందంటే అది వెంకటేశ్వరపురం. మా లీలా మోహన్ నాగుల చవితి నాడు నన్ను ఈ ఊరికి ఆహ్వానిస్తే సీను, ఈ ఊరు గ్రామ పెద్దలు అందరూ కూడా ఈ ఊరికి విచ్చేసా. నాటి నుంచి నేటి వరకు కూడా ఈ ఊరికి ఒక అనుబంధం ఉంది, నాకు ఒక ప్రేమ ఉంది. అందుకనే మళ్ళీ సిమెంట్ రోడ్లు ఓపెన్ అంటే కరెక్ట్గా 5 రోజుల నాడు 6 రోజుల నాడు ఈ ఊరికి వచ్చా, మళ్ళీ ఈ ఊరికే పోదామని చెప్పి ఈరోజు అధికారులందరినీ మీ ఊరికి తీసుకొచ్చా. ఎందుకంటే మీకు నాకుండే అనుబంధం. ఇక్కడంతా కల్మషం లేని మత్స్యకారులు నివసించే గ్రామం వెంకటేశ్వరపురం. కష్టాన్ని నమ్ముకున్నటువంటి వాళ్ళు మత్స్యకార సోదరులు. అందుకే గంగపుత్రులుగా గంగ మీద నమ్ముకుని ఎంతో మందికి ఆహారాన్ని అందిస్తున్న గంగపుత్రులంటే నాకు ఎనలేని ప్రేమ. అందుకనే మత్స్యకారులతో నాకున్నంత అనుబంధం బహుశా తక్కువ టైంలో ఎక్కువ అనుబంధం ఏర్పడింది నాకే. ఎవరైనా నా దగ్గర స్వతంత్రంగా వస్తారు, ఆ సొంత బ్రదర్ లాగా నాతో కలుస్తారు. ఎప్పుడు కూడా నా దగ్గరకు వచ్చేదానికి ఎవ్వరు బిడియం లేకుండా వస్తున్నారంటే మీకు నాకు ఉన్నటువంటి అనుబంధం అటువంటిదని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. ఈ గ్రామం చెప్పలేరు నది ఒడ్డున ఉంది. కోతకి గురయ్యే గ్రామాలలో మన నియోజకవర్గంలో ఉన్నటువంటి ఏకైక గ్రామం ఈ వెంకటేశ్వరపురం. సముద్రం కోత కోసేటువంటి తాడిచెట్లపాలెం కానించి బంగారుపాలెం కానించి సముద్రం కోతకు కొన్ని గ్రామాలు కోసుకుంటుంటే చిప్పలేరు పొంగినప్పుడల్లా, చిప్పలేరు ఒక్క ప్రాబ్లం వచ్చినప్పుడల్లా కాస్త కోస్త నష్టపోయేటువంటి గ్రామం వెంకటేశ్వరపురం. దీన్ని తప్పకుండా మనందరం కూడా ఆదుకోవాలి. దాన్ని కూడా రాబోయే కాలంలో మీకు శుభవార్త చెప్పి కోసుకోకుండా రివిట్మెంట్ కట్టించే కార్యక్రమాన్ని కూడా నేను ఆల్రెడీ దానికి సంబంధించిన నివేదికలు ప్రభుత్వానికి పంపించున్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నా. ఈ ఊరికి ప్రధానమైనటువంటి సమస్య రాకపోకలు. రోడ్డులో నుంచి ఊర్లోకి రావాలంటే చాలా ఇబ్బందికరమైన పరిస్థితి.
ఈ రోడ్డుకి పైనుంచి అన్నగారిపాలెం చెరువు కలుజు నీళ్ళంతా కూడా వచ్చి చిప్పలేరు కలిసేటువంటి ప్రాంతంలో ఆ చెరువు నిండినప్పుడు, చెరువు తెగినప్పుడు లేదా వర్షాలు విపరీతంగా పడినప్పుడు ఈ మీ రోడ్డు గంట్లు పడితే మళ్ళా మీరు దాటి రావాలంటే ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కొంటున్న దృష్ట్యా మొట్టమొదటి నేను ఈ రోడ్డు వేద్దామని 90 లక్షల రూపాయలు మంజూరు చేసి ఈ రోడ్డుకి మన శంకుస్థాపన కూడా చేయడం జరిగింది. అయితే ఈ గ్రామవాసులు అందరూ చెప్పింది, ఈ ఉన్న బ్రిడ్జి చాలదు, ఇది చాలా బ్రిడ్జి, పెద్ద బ్రిడ్జి కట్టాలి, అది కూడా ఇంకొక మీటర్ ఎత్తు కట్టితే ఊరు ఎంత ఎత్తులో ఉందో మా రోడ్డు కూడా అంత ఎత్తులో ఉంటే రేపు చిప్పలేరు కోతకు గురి కాకుండా, పైనుంచి వచ్చే నీళ్లు కోతకు గురి కాకుండా మా ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలని మీరు కోరిన మీదట ఆ రోడ్డుకు సంబంధించిన 90 లక్షలు తీసి ఈరోజు ఊర్లో ఆ 90 లక్షల రూపాయలతో సిమెంట్ రోడ్లు వేసాం. వేసి ఈరోజు పిఎంజేసీవై కింద, ఈ రోజున పిఎంజేసీవై కింద 1,65,00,000 రూపాయలతో, ఒక్క నిమిషం 10 నిమిషాలు దాన్ని ఆపుకుంటే.